సిఎంఆర్ఎఫ్ చెక్కులు పంచడం జరిగింది పదకొండవ విడతలో భాగంగా దాదాపు పన్నెండు మంది లబ్ధిదారులకు పదమూడున్న లక్షల రూపాయలు రావడం జరిగింది ఈ మా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ పది నెలల కాలంలోనే దాదాపు ఓన్లీ అనంతపూర్ అర్బన్ నియోజకవర్గానికి సంబంధించే దాదాపు కోటిన్నర రూపాయలు సిఎంఆర్ఎఫ్ రిలీజ్ జరిగి రావడం జరిగింది మొత్తం నూట డెబ్బై నియోజకవర్గాలకి దాదాపు మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు దాదాపు రెండు వందల యాభై కోట్లకు పైగా ఈరోజు సిఎంఆర్ఎఫ్ ఈ పది నెలల కాలంలో ఇవ్వడం జరిగింది గత ఐదేళ్లలో ఎక్కడే కానీ ఎవరైనా కానీ ఒక సిఎంఆర్ఎఫ్ తీసుకుని దాఖలాలు లేవు కనీసం ఆరోగ్యశ్రీ బిల్లులు కానీ దాదాపు వందల కోట్లు రూపాయలు పెండింగ్లో పెట్టింటే ఈరోజు మా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆరోగ్యశ్రీ బిల్లులు కానీ రిలీజ్ చేయడం జరిగింది అలాగే వైద్య వైద్యానికి సంబంధించి ఏమి వచ్చినా కానీ మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ముందుండి ఏ అవసరం వచ్చినా కానీ ఎల్ఓసిలు కానీ ఇవ్వడం ఉంది ముఖ్యంగా పెద్ద పెద్ద వ్యాధులకి ఇవన్నీ వచ్చినప్పుడు అక్కడికి వెళ్ళి సీఎంఆర్ దగ్గర ముఖ్యమంత్రి గారు వినియోగించుకుంటే లక్షల రూపాయలు ఆఫ్ కింద అలాగే ఎల్ఓసిల కింద రిలీజ్ చేయడం ఉంది గతంలో ఐదేళ్లలో ఎక్కడే కానీ ఒక రూపాయి వైద్యానికి ఖర్చు పేదలకు ఖర్చు చేసిన దాఖలాలు లేవు కొన్ని హాస్పిటల్స్కి అయితే హాస్పిటల్లో బిల్స్ అయితే ఇవన్నీ పెండింగ్ పెట్టి గత ఐదేళ్లలో వైద్య కానీ నాశనం చేశారని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది అలాగే రేపు మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అనంత అనంతపురానికి వస్తున్నారు ముఖ్యంగా హెచ్ఎన్ఎస్ఎస్ వైడ్నింగ్ పరుగులను పర్యవేక్షించడానికి వస్తున్నాడు గతంలో హెచ్ఎన్ఎస్ఎస్ ద్వారా దాదాపు యాభై టీఎంసీలు నీరు అనంతపురానికి వచ్చేది ఈరోజు దాన్ని డబల్ చేయాలనే ఉద్దేశంతో ఈ వైడ్నింగ్ కార్యక్రమం చేపట్టడం జరిగింది మా తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఫస్ట్ శ్రీశైలం నుంచి ఏదైతే జీడిపల్లి వరకు కెనాల్ ఉందో దాన్ని దాదాపు వైనింగ్ చేసి దాదాపు కెపాసిటీ డబుల్ చేస్తూ ఉన్నారు ఈరోజు వచ్చే సంవత్సరం కల్లా ఇది కంప్లీట్ చేయాలని చెప్పి ఆగమేఘాల మీద పనులు జరుగుతూ ఉన్నాయి దాన్ని పర్యవేక్షించడానికి రేపు అనంతపురం పార్లమెంట్ పరిధిలో ఉన్న రోకుండ కాన్స్టెన్స్లో మీటింగ్ పెట్టడం జరుగుతూ ఉంది దాన్ని ఖచ్చితంగా మా ముఖ్యమంత్రి వర్యులు రైతులు పక్షపాతి కాబట్టి దగ్గరుండి వీలైన తొందరగా ఈ హెచ్ఎన్ఎస్ కానీ కంప్లీట్ చేయించేసి అలాగే జీటి నుంచి లైనింగ్ పనులు కానీ జరుగుతున్నాయి దాదాపు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలతో ఈరోజు ఈ లైనింగ్ పనులు అయితే మీ తర్వాత హెచ్ఎన్ఎస్ఎస్ వైనింగ్ పనులు అయితే ఇవి జరుగుతూ ఉన్నాయి గత ఐదేళ్ళ ఎక్కడే కానీ జగన్మోహన్ రెడ్డి కనీసం ఒక ఒక తట్టడు మట్టిని ఎత్తిన దాఖలాలు లేవు ఈరోజు మా ముఖ్యమంత్రి వారిలో వచ్చిన పది నెలల కాలంలోనే వైనింగ్ కార్యక్రమం మొదలుపెట్టి వచ్చే సంవత్సరం కల్లా హెచ్ఎన్ఎస్ఎస్ ద్వారా డబల్ ది కెపాసిటీ చేసి నీళ్ళని దాదాపు వంద టీఎంసీ నీళ్ళు ఓన్లీ అనంతపురం జిల్లాకు తీసుకొని రాబోతున్నారు అలాగే ఇవే కాకోకుండా మా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత పెన్షన్స్ పెంచడం వచ్చిన తొలి ఐదు సంతకాల్లోనే మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు పెన్షన్ పెన్షన్ పెంచడం జరిగింది అలాగే దాదాపు రెండు వందల అన్న అన్న క్యాంటీన్ని పునఃప్రారంభించడం జరిగింది తర్వాత ల్యాండ్ టైటిల్ యాక్ట్ ఏదైతే ఉందో దాన్ని రద్దు రద్దు చేయడం జరిగింది ఈరోజు డిఐసి దాదాపు పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉద్యోగాలు డిఐసి ఈరోజు నోటిఫికేషన్ రిలీజ్ చేసి వచ్చే జూన్ జూలై కల్లా ఈ ఇది కానీ ఎగ్జామ్ పెట్టేసి వచ్చే జూన్ జూలై కల్లా టీచర్స్ని జాయిన్ చేస్తున్నారని చెప్పేసి తెలియజేయడం జరుగుతోంది ఇవే కాకుండా అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు అనంతపురం అనంతపురం నగరం నగరానికి అయితే ఏమి అనంతపురం జిల్లాకైతే ఏమి వందల కోట్ల రూపాయలతో అనేకమైన సంక్షేమ కార్యక్రమం జరుగుతుంది చేయడం జరుగుతుంది ముఖ్యంగా అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో డంపింగ్ యాడ్ డంపింగ్ యాడ్ వచ్చే అక్టోబర్ రెండో తేదీ కల్లా డంపింగ్ యార్డ్ క్లియర్ చేస్తాం అక్కడ నుంచి డంపింగ్ యార్డ్ కానీ మారుస్తున్నామని చెప్పేసి ల్యాండ్ ఆల్మోస్ట్ ఆల్ ల్యాండ్ ఆక్యు ఆక్యుపేషన్ జరుగుతూ ఉంది వచ్చే ఒక వన్ ఆర్ టూ మంత్స్లోనే డంపింగ్ యార్డ్ కానీ షిఫ్ట్ చేస్తామని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది చేసిన తర్వాత ఏదైతే పాత డంపింగ్ యార్డు దాదాపు గతంలో అవినీతి చేసి ఉండే డంప్ దాదాపు మూడు లక్షల పైచిల్ టన్నులు అక్కడ డంప్ ఉంది అది కానీ తొందరలోనే క్లియర్ చేసి అక్టోబర్ సెకండ్ కల్లా క్లియర్ చేసి అక్కడ ఉండే లేకుండా చేస్తామని చెప్పి తెలియజేయడం జరుగుతుంది ఇవే కాకోకుండా మరో వంక సైడ్ వాల్స్కి ప్రపోజల్స్ పంపించడం జరిగింది అది ప్రాసెస్లో ఉంది అవి కానీ వీలైన తొందరగా వర్క్ మొదలు పెడతామని చెప్పి తెలియజేయడం జరుగుతుంది అలా అలాగే అండర్గ్రౌండ్ డ్రైనేజ్ దాదాపు ఏడు వందల యాభై కోట్లతో ఇవ్వ ఇవ్వడం జరిగింది ప్రపోజల్స్ అవి కానీ వీలైన తొందరలోనే వర్కులు కానీ ప్రపో ప్రారంభిస్తామని చెప్పి తెలియజేయడం జరుగుతుంది ఇవే కాకుండా అమృత్ స్కూ టూలో స్కీమ్లో భాగంగా దాదాపు ఎనభై ఐదు కోట్ల రూపాయలతో వాటర్ సీవేజ్ ప్లాంట్ పెడుతున్నాం ఇప్పుడు అలాగే ఒక ఫిఫ్టీన్ ఎంఎల్డి వాటర్ ప్లాంటు తుంగ మన పిఎబిఆర్ నుంచి వాటర్ కొత్త వాటర్ ప్లాంట్ రెడీ అయిపోయింది దానికన్నా త్వరలో ప్రారంభిస్తామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ మరొకసారి ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను తెలియజేస్తున్నాను